National highway drivers union N H D U Periswamy మాట్లాడుతున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నాలుగు దిన అనేది ఇక్కడ తమిళనాడులో ఒక మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ ఏమంటే మన డ్రైవర్లు సహోదరులు అదర్ స్టేట్ వెళ్ళిపోయినారు. ఆ డ్రైవర్లు జాస్తి ఇబ్బంది వచ్చింది. మన నేషనల్ బండి తోలుకున్న ఆ డ్రైవర్వే మన ఒక సేఫ్టీ సహాయం చేయాలి, వారి ఫ్యామిలీ వచ్చి సేఫ్టీ చేయాలి, డ్రైవర్ సేఫ్టీ చేయాలి, డ్రైవర్ ఏమి ఇబ్బంది వస్తారో ఆ ఇబ్బంది క్లియర్ చేయాలని చెప్పి ఇప్పుడు నేషనల్ హైవే డ్రైవర్స్ యూనియన్ని ఇక్కడ తమిళనాడులో సేలం డిస్టిక్లోని ఇక్కడ వాళపాడి ఇక్కడ టోల్గేట్ ఉంది. ఈ టోల్గేట్లో ఉంది ఒక ఐదు వందల కిలోమీటర్ల ఐదు వందల మీటర్ల ఒక తిరుమహల్ పెళ్లి చేసుకున్న మహల్ని మనం మీటింగ్ జరిగింది. వస్తే నాలుగు నెక్స్ట్ మంత్ అక్టోబర్ నాలుగు రోజుకి ఇక్కడ ఒక మీటింగ్ మార్నింగ్ టెన్ ఓ క్లాక్లో మనం ఇక్కడ మీటింగ్ పెడతాము. అన్ని డ్రైవర్లు వస్తున్నారు, అన్ని స్టేట్లో ఉన్న డ్రైవర్లు వస్తున్నారు. మన తెలంగాణ ఆంధ్ర ఉండి మన సహోదరులు అందరూ రావాలి. ఇక్కడ మన డ్రైవర్ సహోదరులు నేషనల్ బండి డ్రైవర్లు చాలా ఇబ్బంది పడినారు, చాలా ఇబ్బంది పడినారు. ఆ ఇబ్బంది మనం పూర్తిగా మనం చేయాలి. ఈ ఎన్హెచ్డి వచ్చి మనం రెండు సార్లు రెండు సార్లు వచ్చి మన గ్రూపుల్ని అందరినీ మెయింటెనెన్స్ చేసి సహాయం చేసి తర్వాత ఈ మీటింగ్ అరేంజ్ చేసినాము. ఈ మీటింగ్ రోజు అన్ని స్టేట్లో ఉండి మందులు వస్తున్నారు. మీరు రావాలి ఇక్కడ చెప్పి మీ కాడ నాను నా ఒక కోరికగా మీ కాడ நான் చెప్తున్నాను. అందరూ రావాలి. మన డ్రైవర్ సహోదరులు, ఈ దేశం ములుగా ఉన్న డ్రైవర్ సహోదరులు ఇవి ఒక బెనిఫిట్ ఉండాలి. వారు చాలా ఇబ్బంది లావాలి, వారు చాలా సంతోషంగానే ఇక్కడ వారు డ్యూటీ చేయాలి. మన డ్రైవర్లు యా డ్రైవర్లు వచ్చి మన ఈ మార్నింగ్ మనం నిద్ర పనికొన్నావో లేదు నైట్ నిద్ర పనికొన్నామో లేదు, మన అన్ని టైం ట్వంటీ ఫోర్ అవర్స్ మన డ్రైవర్ని రన్నింగ్లో ఉన్నారు. ఆ డ్రైవర్ ఏమి ఇబ్బంది వస్తాలో ఈ ఎన్హెచ్డి వచ్చి సపోర్ట్ చేసి చెప్పి మీకు నా ప్రామిస్ చేసి ఇస్తున్నాను. అన్ని డ్రైవరు రావాలి. జై హింద్, జై సారథి.